Hi guys, Mahesh friends, Sarva Shiksha Abhiyan post భర్తీకి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అనేది హైకోర్టు నుంచి అయితే రావడం జరిగింది. పొరుగు సేవల విధానంలో పోస్టుల భర్తీపై అభ్యంతరం, ప్రతివాదులకు నోటీసులు జారీ చేసిన హైకోర్టు అని చెప్పి సమాచారం అయితే ఉంది. ఈనాడు పేపర్లో ఈరోజు మనం చూసినట్లయితే ఈ యొక్క సమాచారాన్ని సర్వశిక్ష అభియాన్లో పొరుగు సేవల విధానంలో పోస్టుల భర్తీకి వీలు కల్పిస్తూ ఏపీ పాఠశాల విద్య ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జారీ చేసిన మెమోను సవాల్ చేస్తూ దాఖలైన ప్రజాహిత వాద్యంపై హైకోర్టు స్పందించింది. ప్రతివాదులకు నోటీసులు జారీ చేసింది. పూర్తి వివరాలతో ప్రమాణపత్రం దాఖలు చేయాలని ఎస్ఎస్సీ రాష్ట్ర ప్రాజెక్ట్ డైరెక్టర్ను ఆదేశించింది. అనంతరం విచారణను జనవరి 8వ తేదీకి వాయిదా వేసింది. ఉమ్మడి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice TVN Radhakrishnan, justice SV భట్తో కూడిన ధర్మాసనం ఈ మేరకు ఆదేశాలు జారీ చేసింది. పొరుగు సేవల విధానంలో ఎస్ఎస్సీల పోస్టుల భర్తీకి సంబంధించి ఏడాది సెప్టెంబర్లో జారీ చేసిన మెమోను సవాలు చేస్తూ విశాఖపట్నం మాధవధారకి చెందిన సామాజిక ఉద్యమకారుడు న్యాయవాది వేమిరెడ్డి ప్రసాదరావు ఈ ప్రజాహిత వ్యాజ్యం దాఖలు చేశారు. మ్యాన్ పవర్ సంస్థల ద్వారా అవుట్సోర్సింగ్ పద్ధతిలో పోస్టును భర్తీ చేయడం రాజ్యాంగ విరుద్ధమన్నారు. సంబంధిత మెమోను సస్పెండ్ చేయాలని ఆయన అభ్యర్థించారు. ఆయా వివరాలను పరిగణలోకి తీసుకున్న హైకోర్టు ధర్మాసనం మనకు ప్రతివాదులకు నోటీసులు అనేది జారీ చేసింది. ఓకే, సో ఈ విధంగా మనకు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఏవైతే సర్వశిక్ష అభియాన్లో అవుట్సోర్సింగ్ పద్ధతిలో పోస్టులు అనేవి భర్తీ అవుతున్నాయో వీటికి సంబంధించి హైకోర్టు మనకు నోటీస్ అయితే జారీ చేసిందంట. ఓకే, ముఖ్యమైన అప్డేట్ మళ్ళీ రావాల్సిన అవసరం అయితే ఉంది. సో చూద్దాం. Okay, so thank you, thanks for watching this video.